నమస్తే, నేను వంశీ. Welcome to Pakka Hyderabad. ఇక డీటెయిల్స్లకు వెళితే భాగ్యనగరంలో గణేష్ నిమజ్జన వేడుకలు సాగుతున్నాయి. వేలాది వెరైటీ గణనాథులు ట్యాంకు బండుకు తరలి వస్తున్నారు. భక్తులతో ట్యాంకు బండు పరిసరాలు కిక్కిరిసిపోతున్నాయి. భక్తులు భక్తి పార్వస్యంలో మునిగి తేలుతున్నారు. డాన్సులు, కోలాటాలు, డప్పు సందళ్లతో సందడి చేస్తున్నారు. విద్యుత్ దీప కాంతులతో హైదరాబాద్ నగరం దగదగా మెరిసిపోతుంది. సెక్రటేరియట్, చార్మినార్, అంబేద్కర్ విగ్రహం ఆకర్షణీయంగా మారిపోయాయి. ఇక 9 రోజుల నుంచి విశేష పూజలు అందుకున్న గణనాథులు మండపాల నుంచి సాగర తీరం వైపు బయలుదేరుతూ ఉన్నారు. ఒక్కొక్క గణనాథుడు నిమజ్జనానికి తరలి వస్తున్నారు. దీంతో కోలాహలం వాతావరణం నెలకొంది. ఎంజే మార్కెట్ వద్ద తాజా సందడికి సంబంధించి సమాచారం మనకు ఏవై స్వామి అందిస్తారు. స్వామి, చూస్తున్నాం భాగ్యనగరంలో గణేష్ నామస్మరణతో వీధులన్నీ మారుమోగిపోతున్నాయి. ముఖ్యంగా ఎంజే మార్కెట్ వద్ద మీ బ్యాక్ సైడ్ మనం స్క్రీన్ పై చూస్తున్నాం. గణనాథులు ఒక్కొక్కరుగా వేలాదిగా తరలి వస్తున్నారు. చూడటానికి ఒక కన్నుల పండుగగా శోభాయాత్ర సాగుతోంది. గణేష్ శోభాయాత్ర, అదేవిధంగా నిమజ్జనానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి స్వామి?
వంశీ, గణేష్ శోభాయాత్ర ఇప్పుడు పతాక స్థాయికి చేరిందనుకోవచ్చు. ఈ రోజు ఉదయం ప్రారంభమైన గణేష్ శోభాయాత్ర ఒకటొకటిగా గల్లీ నుంచి ప్రతి విగ్రహం కూడా బయటకు వస్తుంది. ఒకవైపు వేలాది విగ్రహాలతోటి హైదరాబాద్ నగర వీధులన్నీ కూడా కిక్కిరిసిపోతున్నాయి. ప్రధానంగా మొజంజాహి మార్కెట్ అంటే కూడా ప్రధాన సర్కిల్ ఇది. ఒకవైపు దిల్సుఖ్ నగర్ నుంచి మలక్పేటకి వచ్చేటువంటి ఒకవైపు విగ్రహాలు, మరోవైపు బాలాపూర్, చాంద్రాయణగుట్ట, మరోవైపు ఇటు ఫలక్నుమా మీదుగా వచ్చేటువంటి విగ్రహాలను కూడా చార్మినార్ తోటి ఇటు మొత్తం అఫ్జల్గంజ్ మీదుగా తరలి వస్తూ ఉంటాయి. ప్రధానంగా పాత బస్తీ వచ్చేటువంటి విగ్రహాలన్నీ కూడా అత్యంత శోభాయమానంగా అలంకరించి తీసుకొస్తుంటారు. వాటిని చూడడానికి రెండు కళ్ళు చాలిపోవనే విధంగా తయారు చేసి తీసుకొస్తారు. మనం చూస్తున్నాము చాలా మంది కూడా ఇట్లా మొత్తం రకరకాల పళ్ళతోటి పూలతోటి అలంకరించినటువంటి వినాయకులతోటి పెద్ద ఎత్తున కూడా తరలి వస్తున్నాయి. వాటికి సంబంధించినటువంటి పూర్తి స్థాయిగా వాటికి ఉన్నటువంటి వివిధ బస్తీల నుంచి వచ్చేటువంటి వినాయకులందరినీ కూడా అత్యంత భక్తి ప్రపత్తులతో మొత్తం తీసుకువస్తూ ఉంటారు. ఎంజే మార్కెట్ సర్కిల్లో ఒకవైపు ఇటు గోషామహల్, మల్లేపల్లి, ఇటు మరోవైపు ఇటు ఆ దారుషి పక్కన వచ్చేటువంటి రకరకాల విగ్రహాలను కూడా ఇటు పెద్ద ఎత్తున తరలి వస్తూ ఉంటాయి. సర్కిల్ రాగానే అన్ని కూడా ఇక్కడ ఉన్నటువంటి గణేష్ ఉత్సవ సమితి వచ్చే విగ్రహాలకు ఆయా మండప నిర్వాహకులందరూ కూడా ఆహ్వానం పలుకుతూ గణేష్ విగ్రహాల పైన పూలు చల్లుతూ వారిని ఆహ్వానిస్తుంటారు. మనం చూస్తున్నాము ఈ వస్తున్నటువంటి గణేష్ విగ్రహానికి సంబంధించి పెద్ద ఎత్తున కూడా రకరకాల పళ్ళతోటి అలంకరించారు. ప్రతి రకరకాల మొత్తం పండ్లన్నీ కూడా కానీ వాటికి సంబంధించి ఎవరు పట్టుకోకుండా వాటిని లాగకుండా రెండు వైపులా మండప నిర్వాహకులంతా కూడా కాపలాగా వెళ్తూ ఉన్నారు. ఇలాంటి విగ్రహాలు పాత బస్సు నుంచి ప్రధానంగా తయారు చేసి అత్యంత జాగ్రత్తగా మొత్తం వినాయక సాగర్ వైపు తీసుకెళ్తూ ఉంటారు. హైదరాబాద్ లో జరిగేటువంటి వినాయక నిమజ్జన కోలాహలం అయితే ఒక నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు. దేశంలో ప్రధానంగా ముంబై, పూణే లాగా వాటి తరదాన్నే లాగా హైదరాబాద్ లో అతిపెద్ద శోభాయాత్ర కొనసాగుతుంది. ఈసారి 45వ సామూహిక గణేష్ నిమజ్జన శోభాయాత్ర ఈసారి సామూహికంగా జరుగుతుందని చెప్పేసి కూడా హైదరాబాద్ గణేష్ ఉత్సవ సమితి ప్రకటించింది. ఒకవైపు తెలంగాణ ప్రభుత్వం, మరోవైపు గణేష్ ఉత్సవ సమితి రెండు కూడా కోఆర్డినేషన్ చేసుకుంటూ ఈ ఉత్సవాలని అత్యంత విజయవంతంగా నిర్వహించడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఈ రోజు అనంత చతుర్దశి. ఈ పర్వదినాన వినాయకుడి విగ్రహాలకు సంబంధించి పెద్ద ఎత్తున రకరకాల వేషధారణలో చాలా మంది వివిధ మండప నిర్వాహకులంతా కూడా వారి వారి ప్రత్యేకతను చాటుకునే విధంగా విగ్రహాలను తయారు చేసి గంగమ్మ ఒడికి సాగనంపుతున్నారు. ఈ నవరాత్రుల్లో అత్యంత భక్తి తోటి పూజించేటువంటి వినాయకుడిని ఈసారి వారు సంతోషంగా గంగమ్మ ఒడికి సాగనంపుతున్నటువంటి దృశ్యాలు మనకు కన్నుల విందుగా కనిపిస్తున్నాయి. ఈసారి హైదరాబాద్ లో వర్షం లేకపోవడం, వాతావరణం కూల్గా ఉండడంతో కూడా లక్షలాది మంది రోడ్లపైకి వచ్చి ఈ గణేష్ శోభాయాత్రలంతా కూడా వీక్షిస్తూ ఆనందంతో డప్పు చప్పుల మధ్య, డీజే సౌండ్ల మధ్య నృత్యాలు చేస్తూ ముందుకు సాగుతూ ఉన్నారు. మనం చూస్తున్నాం ఇటు అఫ్జల్ గంజ్ నుంచి వచ్చేటువంటి శోభాయాత్ర విగ్రహాలు అయితే వేలాదిగా ఒక్కసారిగా తరలి వస్తున్నాయి. ఈ అర్ధరాత్రి వరకు కూడా ఈ శోభాయాత్ర కొనసాగే అవకాశం ఉంది. ఎంజే సర్కిల్ కు రాగానే, ఈ మోజంజాహి మార్కెట్ సర్కిల్ రాగానే పెద్ద ఎత్తున కూడా వారి వారి విగ్రహాల ప్రత్యేకతను చాటుకునే విధంగా బాణసంచా కాలుస్తూ, డప్పు చప్పులు చేస్తూ, పూలు చల్లుతూ పెద్ద ఎత్తున కూడా హోరాహోరిగా ఒకరి మించి ఒక మండప నిర్వాహకులంతా కూడా నిర్వహిస్తూ ఉంటారు. వంశీ,
స్వామి, మీరు చెప్పినట్టుగా హైదరాబాద్ యువత కేరింతలతో గణనాథుడిని సాగనంపటమే కాదు, గణనాథుడి ఉత్సవాలు అంటే వినాయక చవితి ఉత్సవాలు ప్రారంభమైన నాటి నుంచి మండపాల్లో పూజలు నిర్వహించడం, అదేవిధంగా గణనాథుడిని ఆ గంగమ్మ చెంతకు చేర్చే వరకు కూడా ఒక బాధ్యతాయుతంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి ఉంటే ఒక రకంగా ఒక టీం మేనేజ్మెంట్, అదేవిధంగా పిల్లలకు ఆ డబ్బు ఎలా ఖర్చు పెట్టాలి, ఒక పద్ధతిగా ఎలా ఖర్చు పెట్టాలి, మన సంస్కృతి సాంప్రదాయాలను ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనే విషయాలు కూడా ఈ పండుగ ద్వారా తెలుస్తాయి అనేది స్పష్టమవుతుంది. దీని గురించి ఏం చెప్తారు స్వామి?
అంటే గణేష్ ఉత్సవ నిర్వహణ అంటేనే కూడా చిన్నల పెద్దలందరికీ కూడా ఒక మేనేజ్మెంట్ లాంటిది. దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరికి కూడా ప్రతి వృత్తికి ఒక ఉపాధినిచ్చేటువంటి ఈ ఉత్సవాలకు సంబంధించి విగ్రహ తయారీ కావచ్చు, వెహికల్స్ కావచ్చు, పూలు కావచ్చు, పండ్లు కావచ్చు, ప్రసాదాలు కావచ్చు, వంటలు కావచ్చు, ఒకవైపు బాణసంచ కావచ్చు, ఒకవైపు బ్యాండ్ మేళాలు కావచ్చు, ఒకవైపు రకరకాల వృత్తిదారులందరూ కూడా ఒక ఉపాధినిచ్చేటువంటి అద్భుతమైనటువంటి పండుగ. దీనికి సంబంధించి పిన్న పెద్దలందరూ కూడా వీటిని ఘనంగా నిర్వహించుకోవడం కోసం ఒక ప్రణాళికబద్ధంగా కొన్ని నెలల ముందు నుంచే యువత అయితే ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. మండపం ఏ విధంగా నిర్వహించాలి, ఎలాంటి అలంకరణ చేయాలి, ఎలాంటి డీజే పెట్టాలి, ఎలాంటి డబ్బు చప్పులతో మన వినాయకుని తీసుకెళ్లాలి, ఎలాంటి ప్రత్యేకత మనం చాటుకోవాలి, ప్రతిరోజు ఎలాంటి ప్రసాదాలు చేయాలి, ఎలా ఎంతమందికి అన్నదానాలు చేయాలి, ఎవరెవరు ఇందులో పార్టిసిపేట్ కావాలి, ఒక్కొక్క అపార్ట్మెంట్లో కుల మతాలకు అతీతంగా అందరూ ఒక కమిటీగా ఏర్పడి వారి వారి ఒకవైపు విల్లాస్లో కావచ్చు, అపార్ట్మెంట్లో కావచ్చు, కమ్యూనిటీలో కావచ్చు, కాలనీలో కావచ్చు, వారంతా కూడా కలిసిమెలిసి ఒక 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 సుహృద్భావన వాతావరణంలో ఈ పండుగ నిర్వహించుకుంటారు. మరోవైపు పిల్లలకు కూడా ఇది ఒక చాలా మంది ఒక టాస్క్, ఒక ప్రతి ఒక్కరితో మాట్లాడి ఆయా నిర్వాహకులతో సంబంధించి పనులు చేయించుకోవడము, మండపం నిర్వహించుకోవడము, మరోవైపు ఒక మేనేజ్మెంట్ లాగా పిల్లలకు ఒక భవిష్యత్తు పైన ఒక క్లారిటీ వచ్చే విధంగా సమాజంతో ఏ విధంగా వ్యవహరించాలి, ఎవరెవరితో ఎలాంటి పనులు చేయించాలి అనేది కూడా వారికి ఒక తర్ఫీదులాగా ఈ ఉత్సవాలు ఉపయోగపడడంలో ఎలాంటి సందేహం లేదు. హైదరాబాద్ లో చాలా కాలనీలో పిల్లలంతా కూడా తలా 5,000 10,000 వాళ్ళు సంవత్సరం అంతా వారు సేవింగ్ చేసుకొని ఈ ఉత్సవాల కోసమే ప్రత్యేకంగా ఖర్చు చేయడం కోసం వాళ్ళంతా కూడా ఒక పద్ధతి ప్రకారం ముందుకు వెళ్తూ ఉంటారు. మరోవైపు చందాలు వసూలు చేయడం కావచ్చు, స్థానిక రాజకీయ నాయకులు కావచ్చు, వివిధ ఆధ్యాత్మిక వేత్తలతో సంప్రదించడం కావచ్చు, వాళ్ళందరినీ కూడా తీసుకువచ్చి ఈ నవరాత్రుల్లో ఒక ప్రత్యేకత చాటుకుంటూ ఒక ప్రత్యేకంగా వాళ్ళంతా కూడా ఈ నవరాత్రుల్లో పూర్తిగా డెడికేటెడ్ గా పనిచేస్తారు. ఒకవైపు చదువుకుంటూనే, ఉద్యోగాలు చేస్తూనే, వ్యాపారాలు చేసుకుంటూనే వాళ్ళన్నీ కూడా వీటిని నిర్వహిస్తూ ఉంటారు. మనం చూస్తున్నాం హైదరాబాద్ నగరంలో పాటు దేశవ్యాప్తంగా గణేష్ నవరాత్రుల ఉత్సవాలంటే కూడా లక్షల కోట్ల బిజినెస్ ప్రతి వృత్తి వ్యాపారదారుని కూడా దీనివల్ల ఏదో ఒక అవకాశం వచ్చి వారికి ఉపాధిని ఇస్తుంది. వారికి సంబంధించి సంవత్సరంలో కొన్ని నెలలకు సరిపడేంత ఆదాయం సంపాదించుకోవడానికి వీలవుతుందని చెప్పేసి కూడా చాలా మంది అంటుంటారు. ఈ పండుగల పర్వదినాల ప్రత్యేకత కూడా అందరికీ ఉపాధినిచ్చి వారికి సంబంధించి వారి వారి సంవత్సరంలో వారికి ఒక ప్రత్యేకంగా ఆర్థిక భరోసానిచ్చే విధంగా ఉంటుందనేది కూడా ఒక చెప్పుకోవచ్చు. మనం చూస్తున్నాం ఇప్పుడు ఎంజే మార్కెట్ సర్కిల్లో మనం చూస్తున్నటువంటి గతంతో పోలిస్తే ఈసారి లక్షల మంది రోడ్ల మీదకి వచ్చి ఎంజాయ్ చేస్తున్నారు. పోలీసులు కూడా గతానికి భిన్నంగా కాస్త లిబరల్ గానే వ్యవహరిస్తూ ఉన్నారు. ఎవరిని తొందర పెట్టకుండా వారి వారికి చెప్తూ ఒక్కొక్క మండప నిర్వాహకునికి సంబంధించి ఒక్కొక్క మండపం వద్ద ఒకరిద్దరు పోలీసులు డెడికేటెడ్ గా కేటాయించి నవరాత్రుల్లో ప్రతిరోజు కూడా లా అండ్ ఆర్డర్ పర్యవేక్షించడము, నవరాత్రికి సంబంధించి నిమజ్జన వినాయక శోభాయాత్ర నిమజ్జనానికి వెళ్ళడం కోసం వారి వారి మండపానికి ప్రత్యేకంగా టస్కర్ లాంటి భారీ వాహనాలను ఇచ్చి కేటాయించి ఆ నిమజ్జనం పూర్తయిగా మళ్ళీ వాళ్ళంతా కూడా క్షేమంగా ఇంటికి చేరుకునే వరకు కూడా పోలీసుల భద్రతా పర్యవేక్షణ కొనసాగుతూ ఉంటుంది. ప్రతిరోజు కూడా వారు మండపం దగ్గరకు వచ్చి స్థానిక పోలీసులు ఆరా తీసి ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏం జరుగుతుందో తెలుసుకోవడం, మరోవైపు జరుగుతున్నటువంటి శోభయాత్రలు ఎక్కడ కూడా ఎలాంటి శాంతి భద్రతకు విలాగం కలగకుండా అన్ని రకాలుగా ప్రయత్నం చేస్తున్నారు. 30,000 మంది పైగా పోలీసులను డిప్లాయ్ చేసి వారికి సంబంధించి భద్రత అంతా పర్యవేక్షిస్తున్నారు. వంశీ,
స్వామి, మీరు చెప్పినట్టుగా ఈ ఉత్సవాలు ఇంత అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి అంటే ఖచ్చితంగా పోలీసులతో పాటు అన్ని శాఖల సమన్వయాన్ని కూడా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. అన్ని శాఖలు సమన్వయంతో పనిచేయటం వల్లే ఇంత అంగరంగ వైభవంగా ఉత్సవాలు నిర్వహించుకుంటున్నాం. వారందరికీ hmtv కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతుంది. దీంతో పాటుగా hmtv మొదటి నుంచి ఒక నినాదాన్ని తీసుకొచ్చింది, మట్టి గణపతే మహాగణపతి అని చెప్పి ఒక నినాదాన్ని తీసుకొచ్చింది hmtv. ఈ నినాదం క్షేత్రస్థాయిలో కూడా సత్ఫలితాలను ఇచ్చినట్టే మనకు కనిపిస్తోంది. దీని గురించి ఏం చెప్తారు స్వామి?
అంటే ప్రధానంగా ఒక పర్యావరణాన్ని, ప్రకృతిని ఆరాధించడమే గణపతి ఆరాధనగా మనం చెప్పుకోవచ్చు. గణపతిని పూజించడం అంటే స్థానికంగా చెరువుల్లోంచి నల్లమట్టి తీసుకువచ్చి దానికి ఒక పూడికతీతలాగా పనిచేసుకొని వినాయకుడు తయారు చేసి రకరకాల ఫలపుష్పాలతోని వినాయకుడిని పూజించి వాటిని తీసుకెళ్లి మళ్ళీ అదే చెరువులో నిమజ్జనం చేయడం అంటే దానికి చెరువుకు సారవంతమైనటువంటి మట్టిని ఇవ్వడము, చెరువుకు మరింత బలాన్ని చేకూర్చడము. అందులో భాగంగానే ఒకవైపు పర్యావరణ హితమైన గణపతిని నిలబెట్టాలని చెప్పేసి కూడా మొదటి నుంచి కూడా hmtv అదే అదే ప్రచారం చేస్తుంది. ఈసారి మరింతగా పర్యావరణ గణపతి, పటిష్టమైన గణపతి, ప్రతి ఒక్కరూ పర్యావరణ గణపతిని, మట్టితో చేసిన గణపతిని ప్రతిష్ఠించి పూజ చేయాలని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున క్యాంపెయిన్ చేసింది. స్థానికంగా దాదాపుగా 10-20 అడుగుల ఎత్తున గణపతులు కాకుండా స్థానికంగా గల్లీల్లో, అపార్ట్మెంట్ల్లో, ఇళ్లలో పెట్టుకున్నటువంటి భారీ గణపతులను కూడా చాలా మంది చిన్న చిన్న 5-10 ఫీట్ల లోపు ఉన్నటువంటి గణపతులందరినీ కూడా చాలా మంది మట్టితో చేసిన వాటిని ప్రతిష్ఠించి వారి భక్తిని చాటుకున్నారు. అందులో భాగంగా ఆ విషయంలో మనకు ప్రతి సంవత్సరం కూడా అవేర్నెస్ పెరుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. మరోవైపు ఇటు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కావచ్చు, వివిధ రకాల రంగులతో చేసినటువంటి గణపతి ద్వారా చెరువులకు, పర్యావరణానికి హాని కలగకుండా జాగ్రత్త పడాలి. మనం ఏదైతే నవరాత్రుల్లో 9 రోజుల్లో చేసినటువంటి పూజా ద్రవ్యాలు కావచ్చు, పూజా సామాగ్రి కావచ్చు, వివిధ రకాల ఫలపుష్పాలతోటి ఒకవైపు పత్రులు లాంటి వాటితో పూజ చేస్తాం కాబట్టి వాటిని తీసుకెళ్లి మళ్ళీ చెరువులో నిమజ్జనం చేయడం ద్వారా కొంత చెరువుకు కొంత సత్తువ ఏర్పడుతుంది. ఒకవైపు రసాయనాలు లేకుండా చూడడం వల్ల వాటిని రక్షించిన వారిని అవుతామని చెప్పేది కూడా కొంత ప్రచారం చేసినటువంటి పరిస్థితుల్లో జనం కూడా కొంత అవేర్నెస్ వచ్చినట్టుగా మనకు స్పష్టంగా కనబడుతుంది. రానున్న రోజుల్లో ఇది మరింతగా పెరిగే అవకాశం అయితే స్పష్టంగా కనబడుతుంది. రోజు రోజుకు ప్రజల్లో కొంత అవేర్నెస్ రావడం, దీన్ని మరింత చాలా మంది కింది స్థాయికి తీసుకెళ్లి ప్రచారం చేయడంతో కూడా చాలా మంది సక్సెస్ అవుతున్నారు. అందులో భాగంగా hmtv కూడా ఈసారి పెద్ద ఎత్తున అదే క్యాంపెయినింగ్ చేసిందని కూడా ప్రజలు కూడా పెద్ద ఎత్తున అవేర్నెస్ రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల కూడా వివిధ జిల్లాల్లో, మరోవైపు హైదరాబాద్ తో పాటు చాలా చోట్ల కూడా చాలా మంది మట్టి విగ్రహాలను ప్రతిష్ఠించి పూజలు చేశారు. ఆ పూజల వరకు స్పష్టంగా అవి మనకు కనబడుతూ ఉంది. మనం చూస్తున్నాం. ఇప్పుడు శోభాయాత్ర విషయానికి వస్తే మాత్రం ఇప్పుడు శోభాయాత్రకు సంబంధించినటువంటి ఆ విగ్రహాలు ఒక్కటొక్కటిగా పెద్ద ఎత్తున కూడా బయలుదేరి వస్తున్నాయి. ప్రధానంగా చార్మినార్ వైపు నుంచి విగ్రహాలతోటి కూడా MJ market, Mozamjahi market circle అంతా కూడా పూర్తిగా బిజీగా ఉంది. ఒక్కొక్క కుటుంబం నుంచి కూడా ఆయా గల్లీల వారు, అపార్ట్మెంట్ కాలనీలు, కమ్యూనిటీల నుంచి పెద్ద ఎత్తున కూడా గణేష్ నిమజ్జనం మొదలైనప్పటి నుంచి కూడా పూర్తయ్యేంత వరకు, గణేశుడు గంగమ్మ ఒడికి చేరేంత వరకు కూడా, వినాయక సాగరం చేరేంత వరకు కూడా వారంతా కూడా వెంటనే డప్పు చప్పులతోటి నృత్యాలు చేస్తూ, డీజే సౌండ్లతోటి ప్రసాదాలు పంచుతూ, బాణసంచా కాలుస్తూ పెద్ద ఎత్తున కూడా ముందుకు సాగుతూ ఉన్నారు. ఈ రోజు ఉదయం 11-12 గంటల లోపే ఖైరతాబాద్ గణనాథుని నిమజ్జన కార్యక్రమం పూర్తయింది. ఆ తర్వాత బాలాపూర్ గణేష్ సంబంధించినటువంటి విషయంలో చాలా మంది కూడా ఒక్క తొందరగా తీసుకొచ్చి ఈ రోజు 2-3 గంటల లోపే బాలాపూర్ గణేష్ నిమజ్జనం కూడా పూర్తి చేశారు. ఆ తర్వాత మిగతా వినాయక నిమజ్జనాలపై ప్రభుత్వం ప్రధానంగా దృష్టి పెట్టి
Right, thank you Swamy.